సృష్టి వెనుక సృష్టికర్త ఉన్నది నమ్మశక్యమైనది, నమ్మవలసినది, తప్పించుకోవడానికి వీలు లేనటువంటి కంక్లూజన్. ఆ సృష్టికర్త ఏదో ఒక శక్తి, ఏదో ఒక పవరు, ఒక ప్రిన్సిపల్, ఒక వేగ్ ఎంటిటీ కాదు. ఈ entity infinite, personal, intelligent, moral entity అయి ఉండాలి. సో ఇవన్నీ కలిగినటువంటి దేవుడు Bible లో కనిపించే దేవుడు తప్ప ఇలాంటి లక్షణాలు అన్నీ కలిగి ఉన్న దేవుడు ఇంకొక బుక్లో మనకు కనిపించరు. అయితే Bible లో మనకి ఇంత మాత్రమే కాదు, ఇంకా ఎక్కువ ప్రత్యక్షత, దైవ ప్రత్యక్షత ఉంది. విశ్వంలో చూస్తే ఏకత్వంలో భిన్నత్వం ఉంది అన్ని స్థాయిలలో, అన్ని స్థాయిలలో. అది హయ్యర్ క్వాలిటీ, ఉన్నతమైనటువంటి లక్షణం ఇది. సో కాజ్లో లేనటువంటి హయ్యర్ క్వాలిటీస్ ఎఫెక్ట్లో ఉండడానికి వీల్లేదు. Law of uniformity of cause and effect అని కాజల్ ప్రిన్సిపల్లోనే ఒక సబ్ ప్రిన్సిపల్ అది. సో హయ్యర్ క్వాలిటీస్ ఏవి కూడా కలిగించిన కాజ్లో లేకపోతే కలిగించబడిన ఎఫెక్ట్లో ఉండటానికి వీలు లేదు. సో ఎఫెక్ట్లో ఉన్నాయి అని అంటే higher qualities, not lesser qualities, కాజ్లో ఉండి తీరాల్సిందే. So unity in diversity is a higher quality. Men and women, four types of personalities, color, vegetables, fruits, not all one, animals, food. So there is unity, there is diversity, there is unity, there is oneness in the creation. So there should be some unity and some diversity within the cause behind the cosmos. So దేవుడు నిత్యత్వములో ఉన్నటువంటి మార్పు లేని ఎంటిటీ, సృష్టి నుంచి భిన్నంగా ఉన్న, వేరుగా ఉన్న, సృష్టిలో పనిచేసే entity. So God is in relationship to the creation, both transcendent and immanent. అంటే ఇవి రిలేషనల్ ప్రాపర్టీస్. సృష్టిని సృష్టించక ముందు కూడా రిలేషనాలిటీ ఇటర్నల్గా ఉంటేనే రిలేషనల్ ఎంటిటీస్ని క్రియేట్ చేయగలిగిన సత్తా ఉంటది. So if God is relational eternally, he can't be a singular monadic entity like God as a singular entity, single being, single person అన్నట్లు కొన్ని రిలీజియన్స్లో, రిలీజియస్ బుక్స్లో ఉంటాయి. అలాంటి singular entity, single person, singular personality, single being, no plurality అయితే God can not be a relational entity. God can not be loving. If God is loving, he must be eternally loving. దేవుడు ప్రేమ అయ్యుంటే నిత్యత్వములో ప్రేమ అయ్యుండాలి. ఒంటరి స్వభావం, ఒంటరి వ్యక్తిత్వం ఉంటే నిత్యత్వములో దేన్ని ప్రేమించినట్లు, ఎవరిని ప్రేమించినట్లు? ప్రేమ లేని దేవుడు దేవుడు కాడు. ఎందుకంటే సద్గుణములలో అత్యున్నతమైనది ప్రేమ. ఆ ప్రేమ మనకు సృష్టికర్త నుంచి తప్ప వేరే విధంగా రావడానికి వీలు లేదు. So we have God with unity in diversity. ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వంలో ఏకత్వం. ఏకత్వం ఏ విషయంలో? దైవ స్వభావంలో, దైవత్వంలో. భిన్నత్వం ఏ విషయంలో? వ్యక్తిత్వంలో. సో ఒకే దైవ స్వభావమును, డివైన్ నేచర్ని ముగ్గురు దైవ వ్యక్తులు కలిగి ఉన్నారు. దీనికి బెస్ట్ ఎనాలజీ హ్యూమన్ లెవెల్లోనే వస్తుంది. ఎందుకంటే మనుషులు మాత్రమే దేవుని చేత తన స్వరూపమందు తన పోలిక చొప్పున సృష్టించబడ్డారు. సో మనలో యూనిటీ ఇన్ డైవర్సిటీ ఉన్నట్లు ఆయనలో యూనిటీ ఇన్ డైవర్సిటీ ఉంది. మనలో capacity to love, to relate ఉన్నట్లు ఆయనలో ఉంది. మనలో పరిమితి కలిగినటువంటి స్థాయిలో ఉంటుంది. ఆయన పరిమితి లేని బీయింగ్ కాబట్టి పరిమితి లేని ఇన్ఫినిటిట్యూడ్ ఈ క్వాలిటీస్ అన్నిటికీ వర్తిస్తుంది. సో Bible లో ఉన్న త్రిత్వ దేవుడే నిజమైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, సృష్టిని సృష్టించి పరిపాలిస్తూ ఉన్న దేవుడు, సృష్టిని మన కోసం చేసి అనుదినము మనలను పోషిస్తూ ఉన్న దేవుడు, అనుదినము తన కృపలను నూతన పరుస్తూ ఉన్నటువంటి దేవుడు. So God, whatever else God might be, C S Lewis అన్నట్లు God must be at least a person. And then whatever else God might be, God must be at least a Trinity. ఎందుకంటే ప్రేమించాలి అని అంటే బహుళత్వం ఉండాలి. ప్రేమించే వ్యక్తి, ప్రేమించబడుతూ ఉన్న వ్యక్తి, ఆ ప్రేమను కమ్యూనికేట్ చేయడానికి మీడియంగా ఉన్నటువంటి పర్సన్.